నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV Telugu. నేనే మీ శాలిని ప్రియ. దేశం నలుమూలల నుంచి గ్రామీణాభివృద్ధి విజయాలు, సనాతన ధర్మ పరిరక్షణ పిలుపులు, పారిశ్రామిక పెట్టుబడులు, వాతావరణ కాలుష్యం ఆందోళనలు, అంతరిక్ష రంగ పురోగతి, అంతర్జాతీయ రాజకీయ పరిమాణాలు, ఇలాంటి ఆసక్తికర అంశాలతో ఈరోజు మన news సిద్ధమైంది. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం ఈరోజు ప్రధాన వార్తల సమాహారాన్ని. జల సంరక్షణకు జాతీయ గుర్తింపు, చిత్తూరు జిల్లాకి గౌరవం. రాయచోటి, సుండుపల్లి, మదనపల్లెల ప్రాంతాల్లో గ్రామీణ జల సంరక్షణ కార్యక్రమాలు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాయి. మదనపల్లె మండలం దుబ్బుగానిపల్లె మైక్రో వాటర్ షెడ్ ప్రాజెక్టుకి జన్ భాగీదారి అవార్డు దక్కింది. సుండుపల్లి వాటర్ షెడ్ ప్రాజెక్టు రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందింది. విజయవాడలో జరిగిన వాటర్ రైడ్ మహోత్సవంలో డ్వామా పీడి వెంకటరత్నం అవార్డులు స్వీకరించారు. గ్రామ స్థాయిలో నీటి సంరక్షణలో చిత్తూరు జిల్లా మరోసారి ఆదర్శంగా నిలిచింది. సనాతన ధర్మ పరిరక్షణకు బోర్డు అవసరం, పవన్ కళ్యాణ్. తిరుమల లడ్డు వివాదంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన సమయం వచ్చిందని పేర్కొన్నారు. హిందూ విశ్వాసాలను కాపాడటం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆయన అన్నారు. టీటీడీలో పారదర్శకత అవసరమని, భక్తుల విశ్వాసం పునరుద్ధరించాలన్నారు. ధర్మ పరిరక్షణ బోర్డు కేవలం మొదటి అడుగే, దానిని కాపాడటం మనందరి కర్తవ్యమని పవన్ అన్నారు. కర్నూలులో రిలయన్స్ బేవరేజెస్ యూనిట్ పారిశ్రామిక మైలురాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన ప్రకారం రిలయన్స్ ఆధ్వర్యంలో కర్నూలులో ప్రపంచ రెండో అతిపెద్ద బేవరేజెస్ యూనిట్ ఏర్పడుతోంది. సెప్టెంబర్లో శంకుస్థాపన చేసిన ఈ ప్రాజెక్ట్ ఫిబ్రవరికి పూర్తవుతుందని తెలిపారు. ఐదు వేల మందికి ఉపాధి కల్పించనున్న ఈ యూనిట్ ఇప్పటికే నలభై శాతం పనులు పూర్తి చేసింది. రాష్ట్రంలో పారిశ్రామిక వాతావరణం వేగంగా అభివృద్ధి చెందుతోందని ఆయన అన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు ఇది సాక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు. హైదరాబాద్లో పెరుగుతున్న వాయు కాలుష్యం, వైద్యుల హెచ్చరిక. హైదరాబాద్ నగర గాలి నాణ్యత సూచి అరవై ఎనిమిది నుండి నూట రెండు పాయింట్లకు పెరిగిపోయింది. జూ పార్క్, ఇక్రిసాట్, పాశమైలారం ప్రాంతాల్లో కాలుష్యం తీవ్రంగా నమోదవుతోంది. ఆస్తమా, హృద్రోగులతో ఉన్నవారు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచించారు. దుమ్ము, పొగ ఉన్న ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉండొద్దని హెచ్చరించారు. తెలుగు రాష్ట్రాల్లో వాయు కాలుష్యం పెరుగుతుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిపిసిబి సూచించింది. వైమానిక రంగంలో కర్ణాటక అడుగులు, నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు. బెంగళూరులో క్యాలిల్స్ ఇండియా ఆపరేషన్ సెంటర్ను సీఎం సిద్ధరామయ్య ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు ద్వారా నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, అరవై వేల మందికి ఉపాధి కల్పించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వైమానిక విధానం కింద ఐదు జిల్లాల్లో ఏరోస్పేస్ పార్కులు రాబోతున్నాయి. మహేంద్ర ఏరోస్పేస్, ఎయిర్ బస్, బోయింగ్ కంపెనీలు భారీ పెట్టుబడులు పెట్టాయి. కర్ణాటక వైమానిక రంగంలో దేశంలో ముందంజలో ఉందని సీఎం గర్వంగా తెలిపారు. మదనపల్లెలో కిడ్నీ రాకెట్, ఆరోగ్య వ్యవస్థపై ప్రశ్నలు. మదనపల్లె గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీ రాకెట్ వెలుగులోకి వచ్చింది. విశాఖకు చెందిన యమున ఇరవై తొమ్మిది సంవత్సరాలు కిడ్నీని గోవా మహిళకు ఇచ్చి మృతి చెందింది. మధ్యవర్తులుగా వ్యవహరించిన ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆసుపత్రి సిబ్బందిని విచారిస్తున్న పోలీసులు కీలక ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ ఘటనతో ఆరోగ్య వ్యవస్థ భద్రతపై పెద్ద పెద్ద ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎర్రకోట పేలుడుపై ప్రధాని మోదీ స్పందన, ఉగ్రవాదులకు హెచ్చరిక. భూటాన్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ ఢిల్లీలో జరిగిన బాంబు దాడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమాయకుల ప్రాణాలు తీసిన వారికి తగిన శిక్ష తప్పదు అని హెచ్చరించారు. దేశ భద్రతను దెబ్బతీయాలన్న యత్నాలను అడ్డుకుంటామని అన్నారు. భూటాన్తో సాంస్కృతిక బంధాలు బలంగా ఉన్నాయని గుర్తు చేశారు. దేశం మొత్తం బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని ఆయన చెప్పారు. బీహార్ ఎన్నికల ఉత్కంఠ, ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏకే అనుకూలం. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఉత్కంఠ భరితంగా ముగిశాయి. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వమే రాబోతోందని అంచనాలు. మహాగఠబంధన్ మాత్రం ఈ అంచనాలను తోసిపుచ్చింది. పద్నాలుగున ఫలితాలు వెల్లడి కానుండగా ఉత్కంఠ తారాస్థాయికి చేరింది. ప్రశాంత్ కిషోర్ పార్టీకి తక్కువ సీట్లు దక్కవచ్చని విశ్లేషకులు అంటున్నారు. ఐరాసలో భారత్ గళం, సరిహద్దు ఉగ్రవాదంపై ఆందోళన. ఐక్యరాజ్య సమితి సమావేశంలో భారత్ ప్రతినిధి హరీష్ పర్వతనేని పాక్ మద్దతు ఉగ్రవాదంపై స్పందించారు. సరిహద్దు మీదుగా అక్రమ ఆయుధాలు వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఢిల్లీ పేలుడు ఘటన అనంతరం భారత్ కఠినంగా స్పందించింది. ఉగ్రవాదంలో సాంకేతిక పెరుగుతోంది అని హెచ్చరించారు. అక్రమ సరఫరాలను అరికట్టాలని అన్ని దేశాలను కోరారు. భారత్పై సుంకాలు తగ్గిస్తాం, trump ప్రకటన. అమెరికా అధ్యక్షుడు trump భారత్పై సానుకూల వ్యాఖ్యలు చేశారు. మోదీతో అద్భుతమైన అనుబంధం ఉంది, భారత్ ప్రధాన భాగస్వామి అన్నారు. సుంకాలను తగ్గించే దిశగా కొత్త ఒప్పందం కుదురుతోందని తెలిపారు. భారత రాయబారి సెర్జియో గోర్ ప్రమాణ స్వీకార సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇరు దేశాల ఆర్థిక బంధం మరింత బలపడనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. బిలియనీర్ల నగరాల్లో ముంబై, ఢిల్లీ టాప్ టెన్లో. హురుస్ రీసెర్చ్ నివేదిక ప్రకారం ముంబై, ఢిల్లీ ప్రపంచ టాప్ పది బిలియనీర్ నగరాల్లో చోటు దక్కించుకున్నాయి. న్యూయార్క్ నూట పంతొమ్మిది బిలియనీర్లతో అగ్రస్థానంలో నిలిచింది. భారత్ ఆర్థిక శక్తిగా ఎదుగుతోందని నివేదిక పేర్కొంది. డిజిటల్ ఇన్నోవేషన్, పెట్టుబడుల వృద్ధి దీనికి కారణమని తెలిపారు. భారత ఆర్థిక శక్తిని ప్రపంచం గుర్తిస్తుందని విశ్లేషకులు చెప్పారు. చెస్ ప్రపంచ కప్లో భారత ఆటగాళ్ల మెరుగైన ప్రదర్శన.
పంజిమ్లో జరుగుతున్న చెస్ ప్రపంచ కప్లో భారత ఆటగాళ్లు మెరుగైన ప్రదర్శన చూపిస్తున్నారు. అర్జున్ ఇరిగేసి, హరికృష్ణ తమ గేమ్స్ డ్రాగా ముగించారు. అర్జున్ ఇరిగేసి, హరికృష్ణ తమ గేమ్స్ డ్రాగా ముగించారు. ప్రజ్ఞానంద, ప్రణవ్, కార్తిక్ వెంకటరామన్ కూడా సమంగా నిలిచారు. రెండో గేమ్లో విజయం సాధిస్తే తదుపరి రౌండ్కు అర్హత పొందుతారు. భారత అభిమానులు ఆటగాళ్ల విజయంపై ఆశలతో ఎదురుచూస్తున్నారు. ఇలా జల సంరక్షణ విజయాల నుంచి పారిశ్రామిక విప్లవం దిశగా అడుగులు, సనాతన ధర్మ రక్షణ పిలుపుల నుంచి అంతర్జాతీయ వేదికల వరకు ఈ రోజు మనం చుట్టూ తిరిగాం. ప్రజా ప్రయోజనం కోసం నిజాల పథంలో మేము తీసుకువస్తాం ప్రతి వార్తను మీకు చేరువగా. ఇదే RUN TV Telugu, నేనే మీ శాలిని ప్రియ. మరుసటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.